మహాకవి వేమన గారి పద్యాలు చాలా సాదా సీదాగా ఉంటాయి, కానీ వాటి భావాలు లోతైన బోధనలతో ఉంటాయి. ప్రతి పద్యం ఒక జీవన సూత్రం. అది కేవలం మాట కాదండి, అనుభవాల సారం. అందులోని గొప్ప సందేశాలు మన జీవితాన్ని మార్చగల శక్తి కలవి. అయితే మన అందరం కూడా, ప్రతి ఒక్కరు కూడా జీవితంలో ఒకదాన్ని కోరుకుంటుంటాం. అది ఏమిటి అంటే విజయం. విజయం అండి. అది సాధించాలి అంటే ఒక్క మార్గం ఉన్నది, అదే సాధన. ఈరోజు మనం చూసే మహాకవి వేమన గారి వేమన శతక పద్యం అనగనగ రాగమతిశయిల్లుచునుండు. ఈ పద్యం ఒక జీవన మంత్రంలా ఉంటుంది. ఈ పద్యంలో వేమన గారు చెప్పేది సాధన గురించి, ఆచరణ గురించి. మన జీవితానికి వేపాకుల మాదిరిగానే మొదటిసారి మనం వేపాకును తింటే అది మొదట్లో తీవ్రమైన చేదు రుచితో ఉంటుంది. అయితే తినగా తినగా తర్వాత అది మాధుర్యంగా మారటం గురించి ఈ చిన్న పద్యంలోనే జీవితంపై పెద్ద మాటలు ఉన్నాయి. అందుకే నేను ఈరోజు ఈ ప్రారంభించే ఈ సిరీస్ వేపరుచులలో మొదటి పద్యంగా ఈ మహోన్నత పద్యాన్ని మీతో పంచుకుంటున్నానండి. అనగనగ రాగమతిశయిల్లుచునుండు, తినగ తినగ వేము తీయనుండు, సాధనమున వనులు సమకూరు ధరలోనా, విశ్వదాభిరామ వినురవేమ. ఆ
వేమన శతకం వేపరుచులు సిరీస్కి స్వాగతం. మహాకవి వేమన గారి భక్తిరక్తిముక్తి సంస్కృతి రసయాన పద్యాలను బండ్ల సత్యనారాయణ గారి సారథ్యంలో ప్రతిరోజు కొత్త రుచిగా మీరు ఆస్వాదించబోతున్నారు. ఈ పద్య రుచులు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేయని వారు ఇప్పుడే చేయండి. ధన్యవాదములు.
వేమన గారు ఇక్కడ ఒక మహద్భావాన్ని చెప్పారు. పాటను పాడుతూ పాడుతూ ఉంటే రాగం పెరుగుతుంది. అదేవిధంగా వేపాకును తింటూ తింటూ ఉంటే వేప చేదు కూడా తీయగా అనిపిస్తుంది. అదేవిధంగా ఏ పనినైనా నిరంతర సాధన చేస్తే మొదట్లో కష్టంగా చేదుగా అనిపించినా తరువాత అది సులభమవుతుంది, రుచికరమవుతుంది, ఆత్మ సుఖమవుతుంది. ఇది కేవలం ఒక పద్యం కాదండి, ఒక జీవన మంత్రం. వేమన గారి పద్యం మనకు ఒక అద్భుతమైన పాఠాన్ని నేర్పుతుంది. ఏమిటి అంటే, సాధన చేస్తూ ఉంటే అసాధ్యమని అనుకున్నది కూడా సాధ్యం అవుతుంది. మొదటగా మనం ప్రారంభించే ప్రతి ప్రయత్నం కష్టంగా ఉంటుంది. సంగీతం నేర్చుకోవటం, పఠనం చేయటం, వ్రాయటం, యోగాసనాలు, వ్యాయామం వ్యాయామము, నడవటం లేదా ఆధ్యాత్మిక ఆధ్యాత్మిక మార్గం, వీటిని మొదలుపెట్టినప్పుడు మొదట చేదుగా, నొప్పిగా, నిరుత్సాహంగా అనిపిస్తుంది. కానీ దానిని విడిచిపెట్టకుండా సాధనతో కొనసాగిస్తే ఆ పడిన శ్రమ తరువాత మన బలం అవుతుంది. చేదుగా అనిపించిన రుచే తర్వాత అది తీయగా మారుతుంది. మనకు విజయం వరించాలి అంటే కోరిక మాత్రమే కాకుండా కృషి అవసరము, ఓపిక అవసరం. ఏ పని తక్షణ ఫలితం ఇవ్వదండి. ఓపికతో సాధన చేయాలి. ప్రతిరోజు కొంచెం ప్రయత్నం చేస్తూ ఉంటే అది పెద్ద మార్పు చేసి చూపుతుంది. సాధన ప్రారంభించిన మొదటి రోజుల్లో ఇది నాకు సాధ్యం కాదు అని అనుకున్న వారు కూడా సాధనను నిలిపివేయకుండా సాధన చేస్తూ ఉంటే విషయాలు రోజు రోజుకి సాధ్యంగా, అనుకూలంగా విజయ దిశకు మారతాయి. ఈ విలువలు మన విద్యార్థులకి, యువతకి చాలా ముఖ్యమండి. సాధన చేయటం నిలపకుండా ప్రతిరోజు కొద్దిగా సాధన చేస్తే విజయానికి దారితీస్తుంది. వేమన గారి ఈ పద్యం మనకు చెబుతోంది ఏమిటి అంటే, విజయానికి షార్ట్ కట్ అంటూ ఏదీ లేదు, సాధన చేయడమే షార్ట్ కట్, విజయానికి దగ్గర దారి సాధన చేయడము అని. ప్రాచీన భారతీయ సంస్కృతిలో ప్రతి మహానుభావుడు సాధన ద్వారానే ఉన్నతంలోకి ఎదిగారు. వాల్మీకి, నారదుడు, వివేకానందులు అందరూ సాధన ద్వారా అభిమాన స్థాయికి చేరుకున్నారు. వాల్మీకి ఆకస్మికంగా కాదు, జప జప సాధన ద్వారానే వాల్మీకి మహర్షి అయ్యారు. శ్రీరామాయణం కూడా వ్రాశారు. నారదుడు కూడా సాధన ద్వారానే సంగీత బ్రహ్మ అయ్యాడు. శ్రీరాముడి అశ్వమేధ యజ్ఞం కూడా సాధనతోనే సాధ్యమైంది. వారి జీవితం ధర్మ ప్రయోగం, కృషి బాధ్యతతో నిండి ఉన్నది. ఈ పద్యం ద్వారా వేమన గారు కూడా మనకు చెబుతున్నది మహాత్ముల మార్గం ఒక్కటే, అది సాధన. వేమన గారి పద్యాలు చక్కని ఉపమానాలతో నిండి ఉంటాయి. ఇక్కడ ఆయన రాగము మరియు వేప రుచిని ఉదాహరణలుగా తీసుకున్నారు. ఇవి రెండూ మనకు రోజువారీ అనుభవాలు. అందుకే ఆయన మాటలు మన మనసును తాకుతాయి. వేప చేదు కూడా తీయగా తినగా తినగా తీయగా అనిపిస్తుంది అనే మాటతో ఆయన ఒక గొప్ప ఆత్మజ్ఞానాన్ని చెప్తున్నారు. ఇది వేమన గారి శైలిలోని మహత్తు. సాధారణ జీవితాన్ని ఆధ్యాత్మికతతో మిళితం చేసి చెప్పడం.
ఈ పద్యం మానవుని ఆత్మ, శ్రమ మరియు ప్రగతి మధ్య ఉన్న సంబంధాన్ని చెబుతున్నది. ఈ వేప రుచులు సిరీస్ యొక్క ప్రధాన ఆలోచన కూడా ఇదేనండి. మొదట చేదుగా అనిపించిన జీవన రుచులు సాధనతోనే తీయని అనుభవాలుగా మారతాయి. ఇదే మన జీవిత యాత్ర యొక్క తత్వం. నేడు మనం యూట్యూబ్, సోషల్ మీడియా లేదా ఏ రంగంలోనైనా ఎదగాలి అంటే సాధన లేకుండా కుదరదండి. నేను కూడా నా ఈ యూట్యూబ్ వేమన శతకం ఛానల్ ప్రారంభించినప్పుడు మొదట్లో నా వాయిస్ అంతగా బాగుండేది కాదు. అప్పటి నా వీడియో నాణ్యతలు కూడా సాధారణంగా ఉండేది. రోజు రోజుకు సాధనతో, ప్రయత్నంతో, ప్రాక్టీస్తో నా వాయిస్ మెల్లగా కొంచెం కొద్దిగా మారిందండి. నా వీడియోల నాణ్యత పెరిగాయి, నా భక్తిభావం మరింత బలపడింది. ఈ ప్రయాణం వేమన గారి ఈ పద్యంలానే నాకు మొదట చేదుగా, తర్వాత తీయగా మారింది. సాధన అనేది కేవలం శారీరక ప్రయత్నం కాదండి, అది ఆత్మశుద్ధి. మనసు ఒక వేప చెట్టు లాంటిది, చేదుగా ఉంటుందేమో కానీ దాని రసమే మన ఆరోగ్యానికి దివ్య ఔషధం. అదేవిధంగా మన కష్టాలు, మన సాధనలు మన మనసును తీయగా మార్చే ఔష ఔషధం. ఈ పద్యం మనకు చెబుతున్నది సాధన అనేది భగవత్ సేవలో మొదటి మెట్టు. ప్రియమైన మిత్రులారా, నేను ఈ వీడియోను వేపరుచులు సిరీస్లో మొదటి వీడియోగా ఎంచుకున్నాను అంటే దానికి ఒక లోతైన కారణం ఉన్నది. ఎందుకు అంటే వేమన గారి మాటల్లోనే వేప రుచులు తీయగా అనిపించే సాధన సాధన తత్వం దాగి ఉన్నది. ఇదే నా ప్రయాణానికి ఆరంభం. ఇది నేను మీతో పంచుకుంటున్న భక్తి బంధం. మీరు కూడా ఏ పనినైనా ప్రారంభించండి. అది పాట అయినా, ఆట అయినా, చదువు అయినా, వాక్పటుత్వం అయినా, యోగా లేదా ధ్యానం అయినా సరే. మొదట అది కష్టంగా ఉంటుంది, కానీ నిరంతర సాధన దీని మీ కోరికను బలంగా మార్చి అది మీ జీవన భాగమవుతుంది. ఆరంభంలో చేదుగా ఉన్నా భయపడకండి, సాధన కొనసాగించండి, ఫలితం తీయగా మారుతుంది. అందుకే వేమన గారి మాటల్లో చెప్పాలి అంటే సాధనమున వనులు సమకూరు ధరలోన. సాధన చేసిన వారే జీవిత యజమానులు, విజేతలు. శుభం భూయాత్. జై శ్రీరామ్.